గుంటూరు శంకర్ విలాస్ ఆర్వోబీ నిర్మాణ నేపథ్యంలో ట్రాఫిక్ కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపడుతున్నామని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. బుధవారం ఆయన కంకరగుంట ఆర్యూబీ, శంకర్ విలాస్, డొంక రోడ్లోని మూడు వంతెనల ప్రాంతాల్లో ట్రాఫిక్ ని పరిశీలించారు. త్వరలో శంకర్ విలాస్ పాత బ్రిడ్జిని కూల్చివేయనున్న నేపథ్యంలో సమస్యలు తలెత్తకుండా చూస్తామని ఎస్పీ స్పష్టం చేశారు.
సో మనకి శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వర్క్ ఇప్పుడు కొన్ని రోజుల్లో బ్రిడ్జ్ కూడా ఆ, కొట్టేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవబోతుంది.
పెట్టు అంతే.
దానికి మెయిన్ ఏంటంటే మన కంకరకుంట ఫ్లైఓవర్ వైపు ఆ, కొన్ని పెద్ద వెహికల్స్ అన్ని, బస్సెస్ కానీ హెవీ వెహికల్స్ కానీ కంకరకుంట ఫ్లైఓవర్ దగ్గర వాటర్ కానీ, కంకరకుంట ఫ్లైఓవర్ దగ్గర ఉన్న వాటర్ వాటర్ కానీ ఆ, ఈ రైనీ సీజన్ అప్పుడు ప్రాబ్లం లేకుండా వాటర్ని పంపించడానికి కోసం డ్రైనేజ్ బెటర్మెంట్ చేయడం కానీ, మో మోటార్స్ పెట్టుకోవడం కానీ ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ సార్తో పాటు డిస్కస్ చేయడం జరిగింది.
భాషపై నా లోగో తేలేదురా.
కాబట్టి ఇలాంటి ప్రికాషన్ మెజర్స్ తీసుకుంటున్నాము. సో కొన్ని పీక్ టైంలో కొన్ని స్లో మూవ్మెంట్ అవుతుంటాయి. సో కమింగ్ డేస్లో లాగా ప్రజలు అలవాట్లు చేస్తాము. కొన్ని ట్రాఫిక్ పరంగా కూడా ఎక్కువ మందిని వేస్తాము. ఇంకా ఒక ట్వంటీ మెంబర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నాము. సో పీక్ టైంలో కొంచెం స్లో అవ్వకుండా చూసుకోవాల్సి ఉంది. ఇక్కడ ఒకవేళ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన వెంటనే అక్కడ లార్జ్ సెంటర్ అనేది ఫస్ట్ గా లాస్ట్ కట్ ఆఫ్ గా పెట్టుకుంటున్నాము. సెపరేట్ గా చెప్తాను.
కనపడుతుంది.
సార్, అంటే గుంటూరుకి చెందిన ఒక నాయకుడు ఫిర్యాదు చేశారని చెప్పేసి వార్తలు వస్తుంది, దాని మీద ఏమంటారు?
ఓకే, అది ఇది ఇది not related to traffic, నేను తర్వాత చెప్తాను. రైట్.
వెనక్కిరా,
అక్కడ నుంచి కట్ చేసి
వెనక్కి రమ్మన్నా నేనే.
ఒకవేళ చిన్న చిన్న హోటల్స్ కూడా చేస్తున్నాం కానీ, లేకపోతే ఆ, మనకి ఆ, ఈ కార్ట్ అని పెట్టుకుంటూ అది అలాంటి ఇష్యూస్ ఉందంటే మీ లోకల్ లెవెల్లో కూడా మీరు కరెక్ట్ కేర్ తీసుకుంటాం. అన్ని ట్రాఫిక్.
నా నా.